దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ దినము దేవుడు మీకు ఒక వాగ్దానం చేస్తున్నారండి. చూద్దాము లేఖన భాగము ఆది కాండము 26వ అధ్యాయము 3వ వచనము 2వ లైన్ నుంచి మనం చూసినట్లయితే, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడండి. ఈ మాటలు ఇస్సాకుతో తెలియజేస్తున్నాడు దేవుడు. అబ్రహామును బట్టి ఇస్సాకును ఆశీర్వదించాడండి దేవుడు. అబ్రహాముతో ఉన్నటువంటి సత్సంబంధం, దేవునితో అతడు గడిపినటువంటి విధానం, దేవుని యందు అతనికి ఉండినటువంటి విశ్వాసమును బట్టి ఇస్సాకును జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. ఇస్సాకుకు తోడై ఉండి ఆయన ఆశీర్వదిస్తానంటున్నాడు. ఇస్సాకు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నేను నీకు తోడుగా ఉంటా. ఈ దేశంలో కరువు వచ్చిందా, వేరే దేశం వెళ్తున్నావు కదా, ఆ దేశంలో తోడై ఉంటా. అక్కడ నీకు అనుకూలం లేకపోతే వేరే దేశం వెళ్తావా, అక్కడ నీకు తోడై ఉంటా. నువ్వు ఎక్కడికి వెళ్ళిననో నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడండి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఇస్సాకు విధేయుడు. చిన్ననాటి నుంచే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు ఇస్సాకు. తండ్రి మాటకు విధేయత చూపించినటువంటి వాడు, దేవుని యందు భయము భక్తి కలిగి మంచి ప్రార్థనాపరుడు ఇస్సాకు అండి. అలా ఉండుటను బట్టి, విధేయతను కలిగి ఉండుటను బట్టి, దేవుని మార్గములో ఉండుటను బట్టి, ప్రార్థనా జీవితం కలిగి ఉండుటను బట్టి దేవుడు అతనికి చేస్తున్న వాగ్దానం ఏంటంటే, నేను నీకు తోడయ్యుండి నిన్ను ఆశీర్వదిస్తాను అని సెలవిస్తున్నారు. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నీకు తోడయ్యుండి నిన్ను ఆశీర్వదించాలి అంటే ఆయన యందు విశ్వాసం ఉంచి విధేయత కలిగి ఆయన మార్గంలో నడవాలండి. దేవుని యందు విశ్వాసం ఉంచి విధేయత కలిగి ఆయన మార్గంలో ఎవరైతే నడుస్తూ ఉంటారో వారికి దేవుడు తోడయ్యుండి వారిని ఆశీర్వదిస్తాడండి. ఏ విశ్వాసి అయితే, ఏ మనుష్యుడైతే దేవుని యొక్క ధర్మశాస్త్రమును బాగా చదివి వాక్యమును హృదయంలో ఉంచుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుస్తూ ఆయన ఆజ్ఞానుసారంగా ప్రవర్తిస్తూ ఉంటారో వారికి మాత్రమే దేవుడు తోడయ్యుండి ఆశీర్వదిస్తాడండి.
ఆ ఆశీర్వాదము రెండు రకాలుగా మనకు దొరుకుతుంది. ఇటు భూ సంబంధంగా ఆశీర్వదిస్తాడు, అటు పర సంబంధంగా దీవిస్తాడు. ఈ లోకంలో మనుషులు వారి కష్టం వలన, జ్ఞానం వలన, తెలివి వలన, వారి స్ట్రాటజీల వలన ఏదో కొంత ఆశీర్వాదాలు పొందుకుంటారు, కానీ అది విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే చనిపోయినాక. కానీ దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదము ఇహమందును పరమందును కూడా మనం పొందుకుంటాం. ఇహమందు అష్టైశ్వర్యాలతో ఆశీర్వాదాలతో తొలతూగుతాము. చనిపోయిన తర్వాత కూడా పరలోకములో నిత్య స్వాస్థ్యాన్ని అనుభవిస్తాం. మనం దేవునితో యుగయుగాలు గడిపేటటువంటి ఆ గొప్ప భాగ్యమును, అటు గొప్ప దీవెనను దేవుడు మనకు అనుగ్రహిస్తాడండి. అదే మనకిచ్చే దీవెన. ఆయన మనకు తోడయ్యుండి మనల్ని ఆశీర్వదిస్తాడు. ఓ సహోదరుడా, సహోదరి, నువ్వెక్కడికి వెళ్ళినను, ఏ దేశం వెళ్ళినను, ఏ పట్టణం వెళ్ళినను, ఏ ప్రాంతంలో ఉన్నను, ఏ పని చేస్తున్నప్పటికీ, ఏ వ్యాపారం చేస్తున్నప్పటికీ, ఎక్కడ ఉండినను, దైవ చిత్తంలో నువ్వు బ్రతికినట్లయితే, ప్రార్థనా జీవితం నువ్వు కలిగి ఉండినట్లయితే, దేవునికి విధేయత నువ్వు కలిగినట్లయితే, దేవుడు నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవించి వర్ధిల్లింప చేస్తాడు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.